పెదపూడి మండలం దోమడలో దోమడ బూత్ ఇన్ఛార్జెస్ ముఖ్య నాయకులు ఎన్నికలకు సిద్ధం కావాలని బూత్ ఇన్ఛార్జెస్ కి విధి విధానాలను వివరించిన మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి గంగాధర్ చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు కృష్ణ, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి సత్యబాబు, రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధి వరప్రసాద్, మండల పార్టీ ఉపాధ్యక్షులు అబ్బు, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ దత్తుడు, అనపర్తి నియోజకవర్గ టీఎన్టీయూసీ అధ్యక్షులు అప్పన, సీనియర్ నాయకులు దొరబ్బాయి, గ్రామ శాఖ అధ్యక్షులు గోవింద్, సురేష్, వెంకటేశ్వరరావు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
మనం విజయం సాధించే దిశగా ప్రతి ఒక్కరూ శ్రీరామ్ గారు అందరూ కృషి చేయాలని మీకు సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ముఖ్యంగా ఇవాళ ఏదైతే సంక్షేమ పథకాలు మనం సూపర్ సిక్స్ ఆల్రెడీ చెప్పాం. సూపర్ సిక్స్ తర్వాత పెన్షన్ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని. ఏ రోజు ప్రకటించారో ఆ రోజు నుంచి నేను నాలుగు వేలు ఇస్తానని చెప్పారు. అంటే మూడు నెలలు గడుస్తుంది ప్రభుత్వం ఏర్పడేటప్పటికి. ఇక్కడ అదనంగా వెయ్యి రూపాయలు ఇవ్వాలి, మూడు నెలలు మూడు వేలు ప్లస్ ఆ నెల నాలుగు వేలు కలిసి మొదటి నెల ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వృద్ధులకి, పెన్షన్దారులకి ఒక తప్పుడు సంకేతం వైఎస్ఆర్సీపీ చేస్తుంది. వాలంటీర్ వ్యవస్థ తీసేస్తారు, వాలంటీర్లు లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావని ప్రచారం చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మీరు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. వాలంటీర్లకి మొదటగా ఐదు వేల జీతాలు ప్రకటించారు. గత రెండు సంవత్సరాలుగా వాళ్ళు పదివేలు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు వాళ్ళ డిమాండ్ పట్టించుకోలే. చివరికి ఒక దశలో ఏడు వందల యాభై రూపాయలు పెంచుతానని వాళ్ళకి హామీ ఇచ్చాడు. కానీ ఈ రోజు వరకు ఏడు వందల యాభై రూపాయలు కూడా పెంచలే. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాలంటీర్ వ్యవస్థ తీసేస్తారు, మీకు సంక్షేమ కార్యక్రమాలు రావు, ముఖ్యంగా వృద్ధులకి ఇంటింటికి పెన్షన్ రాదని ప్రచారం చేస్తా ఉన్నారు. దాన్ని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాలంటీర్